దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నేను మిమ్మును స్వస్థపరచుదును, మిమ్మును నడిపించుదును, మిమ్మును ఓదార్చుదును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, రాయబడినటువంటి ఈ ప్రవచన గ్రంథములో మనము వినిన ఈ వాగ్దానాన్ని ఒక్కసారి పరిశీలిస్తే, సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు, జీవాధిపతి అయిన మన పరమ తండ్రి అయిన యెహోవా దేవుడు నేడు తన ప్రజల పక్షమునందు వారికి తోడుగా ఉంటూ వారిని స్వస్థపరుస్తానని, వారిని నడిపిస్తానని, వారిని ఓదార్చుదునని తానే మనకు వాగ్దానమును చేస్తున్నారు. ఒకదాని తర్వాత ఒకటి మనము వివరంగా చూసుకోవాల్సి వస్తే, యెహోవా మనలను స్వస్థపరిచే దేవుడు. యెహోవా రాఫాగా మనకు కలుగుచున్న బలహీనతల నుండి, రోగ రుగ్మతల నుండి, శారీరక పరమైన మానసిక పరమైన రుగ్మతల నుండి ఆయన నిశ్చయముగా మనలను స్వస్థపరుస్తారు. మన సంకటములను ఆయనే కుదుర్చువాడు. ఆయనకు అసాధ్యములైనవి, ఆయన వల్లగానివి, ఆయన కుదర్చలేనివి ఏ బలహీనతలు లేవండి. పరిశుద్ధ గ్రంథములో ఎందరినో ఆయన బాగు చేశారు. ఆయన మాట సెలవిచ్చి బాగు చేసిన వారు ఎందరో ఉన్నారు. ఆయన వస్త్రమును ముట్టి బాగుపడిన వారు ఎందరో ఉన్నారు. ఆయన స్పర్శ వల్ల స్వస్థపరచబడిన వారు ఎందరో ఉన్నారు. వీరందరూ అసాధ్యకరములైన బలహీనతలతో బాధపడుచూనే నమ్మకముంచి యేసునొద్దకు రాగా వారి నమ్మిక చెప్పున యేసు వారిని స్వస్థపరిచారు. అలనాడు ఆయన ఎన్నో అద్భుత కార్యాలు జరిగించారు. ఒక్క మాట మీతో చెబుతాను, ఆ రోజున యేసుక్రీస్తు ప్రభువు వారు చేసిన స్వస్థత కార్యములను ఈ రోజున ఉన్న వైద్య శాస్త్రములో పరిశీలించి వైద్యమును అందించాలంటే ఈ రోజున వైద్యమునకు కూడా వైద్యమే అందనటువంటి అద్భుత కార్యములను యేసు ప్రభువు వారు జరిగించారు. ఆయన ఒక్కడే ఆశ్చర్య కార్యములను అద్భుతమైన రీతిలో జరిగించగలిగిన సమర్థుడు.
ప్రియ దైవ జనాంగమా, నేడు బలహీనతలున్నాయని రోగములతో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారా? అనేక మంది వైద్యుల వద్దకు వెళ్ళి మీకున్న బలహీనతలను స్వస్థపరచుకున్నటకు ఎంతో వైద్య సహకారం తీసుకుంటున్నారా? అయినా మీకున్న రోగములు రుగ్మతలు తగ్గట్లేదా? యేసునందు విశ్వాసముంచగలిగితే పరమవైద్యుడైన దేవుడు నిశ్చయముగా యెహోవా రాఫాగా మన పక్షమునందుండి మనలను స్వస్థపరుస్తారు. ఇక రెండవదిగా మనం పరిశీలిస్తే ఆయన మనలను నడిపిస్తారు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మనకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాళము చేసి ఇత్తడి తలుపులను పగులగొట్టి ఇనప గడియలను విరగగొట్టి మన త్రోవలను మన మార్గములను ఆయన సరాళము చేస్తారు. నడవలేని కుంటుపడిపోయిన అసాధ్యకరమైన కుప్పగూలిపోయిన పరిస్థితులలో ఉన్న మన జీవిత ప్రయాణమును ఆయనే నడిపిస్తారు. మన వల్ల అయితే ఈ భారం మోయటం మనకు అసాధ్యం కదా, మనమైతే ఈ జీవితమును నడిపించుట మనకు అసాధ్యం కదా. కానీ ప్రభు మనకు తోడుగా ఉండి నడవలేని దీనస్థితిలో ఉన్న మనలను ఆయన బలపరిచి మన కాళ్లను లేడి కాళ్ల వలె చేసి మన ఎముకలకు సత్తువను కలగజేసి ఆయన మనలను నడిపించుచున్న దేవుడు. ఇక మూడవదిగా మనం గమనిస్తే మీలో మనలో దుఃఖించుచున్న వారిని ఆయన ఓదార్చే దేవుడు. మనలో అనేక మంది వారికి కలిగిన పరిస్థితులను బట్టి, బాధలను బట్టి, వేదనలను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉండి దుఃఖపడుతూనే ఉన్నారు. రాత్రింబవళ్ళు వారి కన్నీళ్లే వారికి అన్నపానములైన ఎంతో కడుదీన స్థితిలో ఉన్నారు. వేదన పడుతున్నారు, దుఃఖపడుతున్నారు, కన్నీరు మున్నీరు అవుతున్నారు. వారికి ఎదురవుతున్న ఈ ప్రతికూల పరిస్థితులను బట్టి ఆదరించువారు లేక, ఓదార్చువారు లేక దిక్కుతోచని దీనస్థితిలో ఉన్నారు కదా. ప్రభు మాట్లాడుతున్నాడు. దుఃఖపడుతున్న మనకు ఆయన ఆదరణ కలిగించబోతున్నాడు. ఆయన వాక్యము చేత మనకు నెమ్మదిని కలుగజేయబోతున్నాడు. ఆయన మాట చెప్పున మనలను బ్రతికించి మనకు ఆదరణను మెండుగా అనుగ్రహించబోతున్నాడు. మన దుఃఖ దినములను ఆయన సమాప్తపరిచి మనకు నోటి నిండా ఆయన నవ్వును ప్రసాదిస్తానని వాగ్దానము చేస్తున్నారు. మన మూల్గును, మన వేదనను, మన దుఃఖమును ఆయన చూచి ఉన్నారు. మన కన్నీటి బాష్ప బిందువులను ఆయన తుడిచివేసి సంతోష సమాధానములను ఆయన మనకు అనుగ్రహిస్తారు. మరి ఎంతవరకు మనము విన్న ఈ మూడు మాటలు, నేను మిమ్మును స్వస్థపరుస్తాను, నేను మిమ్మును నడిపిస్తాను, నేను మిమ్మును ఓదారుస్తాను. మరి ఈ మూడు ధన్యకరమైన మాటలు మన జీవితాలలో నెరవేర్చబడాలంటే మనము చేయవలసింది ఆ పై వచనం మనం గమనించాం, నేను వారి ప్రవర్తనను చూచుచున్నాను అంటున్నాడు. అంటే ప్రభు మనలో ప్రతి ఒక్కరిని ఆయన చూచుచున్నాడు. ఆయన కన్నులకు మరుగైనదేదీ లేదు. ఆయన మన ప్రవర్తనను చూచినప్పుడు, ఆయన మన మనుగడను పరిశీలించి లక్ష్యపెట్టినప్పుడు మరి మన ప్రవర్తన దేవునికి ఇష్టమైన రీతిలో ఉందా?
దేవునికి ఇష్టమైన ప్రవర్తన మనం కలిగి ఉన్నామా? మన ప్రవర్తన వల్ల ఒకవేళ ఆయనకు బాధను కలిగిస్తున్నామేమో, మన ప్రవర్తన వల్ల ఆయనకు వేదనను కలిగిస్తున్నామేమో. ఈ వాగ్దానాన్ని విన్న తర్వాత అయినా మన క్రియలన్నిటినీ ఆయన చూచుచున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మన నడకను ఆయన చూస్తున్నాడు, మన మాటను ఆయన వింటున్నాడు, మన చూపులను ఆయన చూస్తున్నాడు, మనం ఏం చేస్తున్నా అన్నీ ఆయన చూస్తున్నాడు. కాబట్టి చూచుచున్న దేవుడే మన క్రియలను బట్టి మనకు ప్రతిఫలమిస్తాడు. మనము మంచి పొందాలంటే మన ప్రవర్తన మంచిగా ఉండాలి, దేవునికి ఇష్టమైన రీతిగా ప్రవర్తించాలి. మరి నేటి నుండైనా ఆయనకి ఇష్టమైన రీతిలో ప్రవర్తించి ఇదిగో దేవుడు చేసే ఈ అద్భుత కార్యాలు మన జీవితాల్లో పొందుకుందామా? దేవుడు మనందరినీ దీవించి ఈ కొద్ది మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మా ప్రవర్తనను చూచి మమ్మను స్వస్థపరుస్తానని, మమ్మను నడిపిస్తానని, మమ్మను ఆదరిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా మీకు ఇష్టమైన ప్రవర్తన కలిగి, మంచి ప్రవర్తనను కలిగి మీ ద్వారా ఈ ధన్యతలు పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.